Hello hi friends, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? నాకైతే నాలుగు రోజుల నుండి ఒంట్లో బాగాలేదనమాట. అందుకే నాలుగు రోజులు కూడా అసలు వీడియోస్ ఏం పెట్టలేదు. పొద్దున్న అనుకుంటా వీడియో పెట్టాను. సో ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి. షార్ట్ వీడియోలేనే షార్ట్ వీడియోనే పెట్టాను. లాస్ట్ హాయ్ చెప్పు. ఈత పళ్ళు తింటుందనమాట. వాళ్ళు మాయ పంపించారు ఈరోజు, వెళ్ళారంట కొండ మీదకి వెళ్ళి ఈత పళ్ళు తీసుకొచ్చి పంపించారు. అది వచ్చేసి చూడు దర్జాగా కూర్చొని అన్నం తినేసిన తర్వాత తింటుంది. ఫ్రెండ్స్ చాలా మంది చాలా మంది కాదు కొందరు అడిగారు అనమాట నన్ను, అక్క నీ dress collection చూపించు అని. అదేనండి, మీ డ్రెస్సులు ఉన్న ఉంటాయి కదా అవి చూపించండి అనేసి. సో నాకైతే అంత ఎక్కువ ఏం లేవు, నాకు ఉన్నవే చూపిస్తాను. అది కూడా ఈ మధ్య కొనుక్కున్నవే. నేను ఏంటంటే ఎప్పుడైనా ఒక రెండు డ్రెస్సులు కొనుక్కున్నాను అనుకోండి, ఆ డ్రెస్సులు బాగా వాడి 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 పాడైపోతేనే మళ్ళీ కొనుక్కుంటాను అనమాట. అవి ఉన్నాయి కదా ఇంకో జత తీసుకుందామని అనుకోను, ఎందుకంటే పరిస్థితులు అలాంటివి. నచ్చినట్టు బట్టలు వేసుకోవాలన్నా వేసుకోలేకపోతున్నాను అనమాట. చిన్నప్పటి నుండి మెయిన్ నేను ఎక్కువగా ఫీల్ అయ్యే అంశం అయితే ఇదే. చిన్నప్పటి నుండి సేమ్ నచ్చినట్టు బట్టలు వేసుకుందామంటే ఉండేది కాదు. ఇప్పుడు ఆ పరిస్థితే. ఏమో ఫ్యూచర్లో మారొచ్చామో, మారితే ఇంకా హ్యాపీ. ఇప్పుడైతే నా dress collection చూపిస్తాను, మీరేం నవ్వద్దు, ఎందుకంటే ఏ పెద్ద ఇంత ఇంత ఏం లేవు, నాలుగు జతలు ఉన్నాయి అంతే. డైలీ యూజ్ బట్టలు అయితే నేనేం చూపించాను, ఉన్నవే చూపిస్తాను, ఓకేనా. ఇది కూడా మొన్న కొన్నవే, చెప్పాను కదా. మొన్న మా ఆయన ఏదో పని పనికి వెళ్ళారనమాట. ఆ పనికి డబ్బులు ఆ పనిలో డబ్బులు వస్తే ఒకేసారి నాలుగు జతలు అయితే కొనిచ్చారు నాకు, బట్టలు లేవంటున్నావు కదా అనేసి. సో ఫస్ట్ డ్రెస్ అయితే ఇది. మా మా ఆయనకి డ్రెస్ నచ్చి, ఈ డ్రెస్ ఏమో ఇది కాదు, ఇది నాకు నచ్చింది కానీ నాకు అంత సూట్ అవ్వలేదు. ఇదేం పెద్ద ఏమంటారు అంత చెప్పాల్సిన డ్రెస్లేం కాదులేండి, నార్మల్ డ్రెస్లే ఇవన్నమాట. అంబ్రెలా టాపు, దీని మీదకి మళ్ళీ ప్యాంటు చున్నీ ఏం కొనలేదు. ఇంతకు ముందు ఏదో డ్రెస్ తాలూకు ప్యాంటు చున్నీ కొత్తవే ఉంటే అదే వేసేసుకున్నాను, దీనికి మళ్ళీ కొనలేదన్నమాట. సో ఇది ఒక టాపు, బ్లూ కలర్ అనమాట. మొత్తం నాలుగు డ్రెస్సులు కలిపి ఒకసారి తీసుకున్నాం కాబట్టి పేమెంట్ కూడా ఎంత అయిందో చెప్తాను. సో ఇది ఒకటి డ్రెస్సు, ఇవి ఇంకా చూపించాల్సిన అవసరం లేదు, లెగ్గిన్ చున్నీ. తర్వాత నేను మొన్న మా లాస్యాకి చెవులి కొనే వీడియోలో వేసుకున్నాను కదా, ఆ డ్రెస్ అయితే ప్రస్తుతానికి మాసిపోయిందనమాట, ఉతకలేదు. అదొక డ్రెస్ దీంట్లో కలిపి కొన్నది, అది ఇప్పుడు చూపించలేకపోతున్నాను ఎందుకంటే మాసిపోయింది, ఉతకలేదు. సో అదొకటి. సో రెండు అయింది కదా.
తర్వాత తర్వాత వచ్చేసి ఇదనమాట. ఇదైతే మా ఆయనకి నచ్చి తీసుకున్నాను. మా ఆయనకి ఈ డ్రెస్ నచ్చిందనమాట. అదేంటో నాకు ఎన్ని డ్రెస్సులు నచ్చినా కరెక్ట్ మా ఆయన చెప్పినట్టు నాకు ఏది సెట్ అవ్వదు, సూట్ అవ్వదు. వేసుకుని చూసిన తర్వాత మా ఆయన అనుకోకుండా ఏదో ఒకటి ఇది బాగుంటుంది అన్నారు అనుకోండి, అది అది వేసుకున్న తర్వాత కరెక్ట్ సెట్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే. అందుకే ఈసారి నేను మా ఆయన సెలక్షనే బెటర్ అనుకుంటున్నాను. ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఇది నా సెలక్షన్, నాకు అస్సలు సెట్ అవ్వలేదు. ఇది డల్ కలర్ అయినా మా ఆయనకి బాగా నచ్చింది. మా ఆయనకి నచ్చింది ఒకటి, నాకు నచ్చింది ఒకటి అని తీసుకున్నాం. ఇదైతే భలే సెట్ అయిందనమాట నాకు ఈ డ్రెస్. సో ఇది కూడా సేమ్, ఈ రెండు ఒకటేనమాట, అంబ్రెల్లా టాప్స్. దానికి చున్నీ లెగ్గిన్ తీసుకున్నాను అంతే. ఇంకేమున్నాయి, ఇంకేం లేవు చూపించడానికి, సిగ్గు చేటు. తర్వాత ఇది నాకు ఎందుకు ఇలాంటి ప్యాంట్లు అంటే చాలా ఇష్టం. దీనికి టాప్లో ఎలాంటివి వేసుకోవాలో తెలియదు నాకు, అస్సలు డ్రెస్సింగ్ సెన్స్ తెలీదు. ఈ టాప్ గురించి ఆల్రెడీ మీకు చెప్పాను, చూపించాను. పర్లేదండి.
ఆ డ్రెస్ బాగుంది, ఇప్పుడు పాతది అయిపోయింది కదా, అందుకే బాగుంది.
నేను ఇది థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ లాగా చేసుకున్నాను అనమాట. ఇది వేరే టాప్, ఇది వేరేగా కొన్నాను, దీనికి మ్యాచ్ అవుద్దేమో అని ఇది ఎంబ్రాయిడింగ్ చేసుకున్నాను. నాకు ఎందుకు ఈ ప్యాంట్లు అంటే చాలా ఇష్టము, కానీ దీనికి తగ్గ టాప్స్ ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలో తెలీదు. నాకు పటియాల డ్రెస్సులు అయితే బాగా సెట్ అవుతాయి, సూట్ అవుతాయి అనమాట. చూడండి దీనికి టాప్ అనమాట. ఇది వేరే లెగ్గింగ్ మీద కొనుక్కున్న టాపు, దీని మీద కొంచెం కింద కట్ చేసేసి దీనికి సెట్ చేస్తాను అనమాట. చాలా బక్కగా కనిపిస్తాను ఈ డ్రెస్ వేసుకుంటే. ఇంకా ఇంకంతే, ఇంకా బట్టలేం లేవు. ఇంకేంటి, ఇంకో ప్యాంట్ ఉండిపోయింది ఇది. సో చెప్పాను కదా ఇప్పుడే, సేమ్ ప్యాంట్ అనమాట. ఇది కొంచెం ప్రింటింగ్ వర్క్ వచ్చింది. మీలో చాలా మందికి డ్రెస్సింగ్ సెన్స్ తెలిసే ఉంటుంది. ప్లీజ్ అండి, ఎవరైనా వీడియో చూసినట్టయితే ఈ ప్యాంట్కి ఏ టాప్ సెట్ అవుతుందో కొంచెం కామెంట్ సెక్షన్లో పెడితే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది కొని ఇంచుమించు నాలుగు నెలలు అవుతుంది ప్యాంట్ కొని, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. త్రీ ఫిఫ్టీ ఈ ప్యాంట్ అయితే. చెప్పాను కదా నాకు ఈ ప్యాంట్లు అంటే చాలా ఇష్టం, కానీ దీనికి ఏ టాప్స్ సెట్ అవుతాయో నాకు తెలియట్లేదు. మీరైనా కొంచెం ఎలాంటి టాప్లు అయితే బాగుంటాయో కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్తే అప్పుడైనా కొనుక్కొని వేసుకుంటాను. ఇది ఒకసారి కూడా వేసుకోలేదు, అలా పెట్టేసి ఉన్నాను అనమాట. సో ఇవే నా డ్రెస్సులు, లేవు అంతే. చెప్పాను కదా నాలుగే నాలుగు అనమాట. అందులో ఒక దానికి వచ్చేసి టాప్ కూడా లేదు, నేను ఫోటోలో పెట్టాను కదా అదొకటి, ఈ నెక్స్ట్ ఈ మూడు డ్రెస్సులు అంతే.
ఆ ఇలా ఒకటి ఉందమ్మా.
ఇది చూపించు.
ఎస్ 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 ఇదిగో ఇది ఇప్పుడే ఇప్పుడంటే మధ్యాహ్నం ఆన్లైన్లో, అదే ఎప్పుడో పెట్టాను, ఆన్లైన్లో వచ్చిందనమాట. నైట్ డ్రెస్ నేను ఎప్పుడూ వేసుకోలేదు, కానీ వేసుకోవాలని కోరిక అనమాట. అలా అనేసి ఆర్డర్ పెట్టాను అనమాట. నేను మూడు వందల యాభై రూపాయలు డ్రెస్ అయితే వేసుకొని చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు కాదులేండి, ఏదైనా వీడియోలోనైనా సరే నేను వేసుకొని చూపిస్తాను. ఈ ప్యాంట్ అయితే బాగా లాంగ్ వచ్చింది, నా సైజుకి అయితే కొంచెం పొట్టిగా చేసుకోవాలి. పాలిస్టర్ అనమాట. ఇది టాపు. ఇందాక మీషోలో ఆర్డర్ ఇచ్చాను అనమాట. మళ్ళీ ఏ యాప్లో ఆర్డర్ పెట్టారని అడుగుతారు. మీషోలో ఆర్డర్ పెట్టాను, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది వేసుకున్న తర్వాత చూపిస్తా. నైట్ డ్రెస్లు వేసుకోవాలని కోరిక, ఇష్టం, ఎప్పుడూ వేసుకోలేదు, అందుకని ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో మనకి అనేసి ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ డ్రెస్ వేసుకున్నది కూడా అదే వేసుకొని ఏదైనా వీడియోలో కనిపిస్తానేమో. ఓకేనా ఫ్రెండ్స్, ఇవే నా డ్రెస్సులు. సో మీకు అన్ని చూపించానని అనుకుంటున్నాను, దీని మించి ఇంకా లేవు.
ఇంకా ఒకటి ఉంది.
లేదు నువ్వు పక్కకు రా. ఓకే ఫ్రెండ్స్, డ్రెస్సులు అయితే ఇవే చెప్పాను కదండి. మన బట్టలు అయితే ఎవరికైనా ఎలాంటి వాళ్ళకైనా బట్టలు అంటే ఇష్టమే, నాకు చాలా ఇష్టం. కానీ నచ్చినన్ని కొనుక్కోలేకపోతున్నాం అనమాట. దేవుడి దయ వల్ల మన యూట్యూబ్ ఛానల్ ఒక రేంజ్లో వెళ్తే అప్పుడు మారుతుందేమో. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి అంతంత మాత్రమే, బట్టలకి మాటి మాటికి పెట్టాలంటే కష్టం. చిన్నప్పటి నుండి ఇప్పుడు దాకా అసలు ఏం మారలేదు, అలానే వెళ్తుంది. ఇక పై మారాలని దీవించండి, నన్ను బ్లెస్ చేయండి, ఓకేనా? అంతే, ఇంకా చెప్పడానికి ఏం లేదు. చీరల వీడియో పెట్టమన్నారు కదా, అది కూడా పెట్టాను. ఎవరైనా చూడకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ వీడియో అయితే అంతే. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. నేనైతే ఒక మీకు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే చెప్పాలనుకుంటున్నాను. అది షార్ట్ వీడియోస్లో పార్ట్లు పార్ట్లుగా చెప్ చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. Bye అందరికీ.